Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
2 నెలల నుంచి మీతోని మాట్లాడుకుంటా అంటే ఈ ఆఫీస్లో అంటే 2 సార్లు అయింది మనకు. ఈ ఓపెన్ ఏరియాలో చేస్తే కార్మికులు కూడా ఇంట్రెస్ట్గా వింటారు. కొన్ని కూలంకుషంగా మాట్లాడుకోవచ్చు మనం. ఆఫీసులు ఉంటే కొన్ని రిస్ట్రిక్షన్స్, ఎవరో వస్తారు, ఎవరో డిస్టర్బ్ చేస్తారు, ఏదో వస్తారు. ఇప్పుడైతే ఈ ఆఫీస్లో లేరు, మీరు ఫోన్లో వచ్చి నాకు పక్కన పెట్టిండ్రు కాబట్టి డిస్టర్బెన్స్ లేదు.
సరే, మీరు కోరుకున్న విధంగానే అయింది.
చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు
టైం కూడా ఇవ్వగలిగాము.
Thank you sir, మీరు చక్కటి ఇచ్చినందుకు.
Thank you so much, thank you so much. So Rajasekhar గారు మనకు సింగరేణిలో పనిచేశారు వాళ్ళు. ఈ రోజు కూడా నేను చూశాను, ఈ రోజు దాకా పరిచయం ఉంటే ఏదో ఒక పనుల కోసం తీసుకొస్తారు, కానీ ఈ రోజు దాకా ఒక చిన్న ఫేవర్ ట్రాన్స్ఫర్ కానీ పోస్టింగ్ కానీ ఏమి అడగలేదు. ఇంత నిక్కచ్చిగా సింగరేణి కోసం ఆయన పనిచేస్తున్నారు. So common man
Comments
common man comments అనే సిరీస్, ఆ తర్వాత ఏమంటాం channel common man comments, common man comments అనే టీవీ ఛానల్ పెట్టేసేసి మన సింగరేణి కార్మికులకి, ఆ తర్వాత సింగరేణి వ్యాప్తంగా, అంటే సింగరేణి వాళ్ళు ఈరోజు చూస్తే మన ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు.
ఛానల్ comments
సో రాజశేఖర్ గారి కామన్ మ్యాన్ కామెంట్స్ కోసం చాలామంది ఆతృతగా చూస్తుంటారు.
చూస్తుంది. అవును
చాలా మైన్లోకి వెళ్తుంటారు, ఆయన అండర్ గ్రౌండ్కి వెళ్తారు, ఓపెన్ కాస్ట్ వెళ్తారు, చాలా ఏరియాకి వెళ్తున్నారు.
అవును
ఈరోజు మనకు కొత్తగూడెం వచ్చారు, మళ్ళీ రేపు సత్తుపల్లి వెళ్తున్నారు, నిన్న సాయంత్రం ఆయన బయలుదేరి ఇక్కడ వచ్చారు.
అవును.
సో ఆ విధంగా కూడా ఆయన మంచి సమాచారాన్ని అందించడం, ఈరోజు ఈ ఇంటర్వ్యూ చేయడం వల్ల నాకు ఒకరికి కాకుండా మా ఛానల్ కాకుండా కార్మికులు అందరూ ఆతృతగా చూస్తారు.
Yes,
అండ్ ఇదొక మనకు ఈరోజు చేసిన మన ఇంటర్వ్యూ ఒక మోటివేషనల్ ఫ్యాక్టర్గా నిలుస్తుంది. ఈ విధంగా మనకు ప్రతి అధికారికి కానీ ప్రతి కార్మికానికి యూస్ఫుల్ అవుతుంది. Thank you so much Rajasekhar గారు.
thank you sir, thank you.
And so best wishes common man comments.
మీరు ఇంత అమూల్యమైన సమయాన్ని మాకు వెచ్చించినందుకు. మీ దూరభారమైన అది ఆలోచించలేదు సార్. ఇంకా మిమ్మల్ని కలవాలి, మీరు అజాత శత్రువుగా పేరు గాడించారు కాబట్టి మీ అటువంటి కలవటం వల్ల మాది కూడా అదృష్టమని భావిస్తుంది sir. Thank you sir.
Thank you so much. Thank you.